నమస్తే దోస్తులు, ఇవాళ చేనులోకి వచ్చిన మందు కొడుతున్నా. పురుగు ఫుల్ పురుగు అయింది, గూడ రాలుతుంది, అందుకే మందు కొడుతున్నా. మందు ఎట్లా కొడుతున్నాను ఒకసారి చూసి లైక్ చేయరు, కామెంట్ చేయరు. ఏం ఎక్విప్మెంట్స్ ఏవి యూజ్ చేస్తలేను, సేఫ్టీ ఎక్విప్మెంట్స్. ఇగో ఇక్కడ చూపెడుతుర్రు ఎట్లా ఎట్లా కొడుతుర్రు అనేది చూడండి ఫ్రెండ్స్. నా ఇటు పెరిగింది, అయినా కూడా మధ్యలో అక్కడక్కడ పురుగు ఉన్నదని మందు కొడుతున్నాం. ఇలా పొద్దుగాల పొద్దుగాల మనసు ఆరవక ముందుకే, మనసు ఆరక ముందుకే కొడుతున్నా. మొత్తం తడిసిన ఆల్రెడీ చూడుర్రి ఎట్లా కొడుతున్నాను. చిన్న గన్ను, ఫుల్ ఎక్విప్మెంట్స్ ఏం లేవు, ఇంత మూతికి తువాల కట్టుకున్నా అంతే. ఇక్కడికి వెళ్ళి కొడుతున్నా మళ్ళీ స్టార్ట్. ఏమేమి మందులు కొడుతున్నానో ఆ మందులు కూడా మీకు తమ్మునేల్లో చూపెట్టాను. 100% రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయరి, వ్యవసాయ అగ్రికల్చర్ చేసేటోళ్ళు. ఈ ఎక్విప్మెంట్స్ ఎక్కడ దొరుకుతాయో కామెంట్ చేయరి. పురుగు చూడుర్రి ఫ్రెండ్స్ ఎట్లుందో, గూడులోకి వెళ్ళి వస్తుంది. పొద్దుగాల పొద్దుగాలనే పోయినాం మందు కొట్టేందుకు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి ఫ్రెండ్స్. ఓకేనా దోస్తులు? మిడ్ మానేర్ వీడియో తర్వాత ఇదే. ఈ రోజుకో రోజు 2 రోజులకు ఒకసారి అప్లోడ్ చేస్తూ ఉంటా వీడియోస్ కంటిన్యూగా. I try to level best. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, నేను కొట్టే మందులు కొరాజెన్
వాటి పోసుకున్నాక రోజు పెట్టినా ఏం కావు.
విత్ తకాఫ్ కంపెనీ వారిది, అదామా కంపెనీ వారిది, స్టార్ తిని వారిది కొడుతున్నాను. Thank you friends.